వైకుంఠపురవాస శ్రీ లక్ష్మీరమణ చక్కటి ఏకాదశి పాటలు. వైకుంఠరమణ శ్రీ లక్ష్మీనారాయణ సంకటహరణ ఓ జగన్నాథ ఓ చిద్విలాస అచ్యుత కేశవ మాధవ శ్రీధర శ్రీరాఘవ అచ్యుత కేశవానంత దశావతారములు ధరణిలో అవతరించితివయ్యా. ఏకాదశి వ్రతము ఆచరించిన అంబరీషుని కోసము ఇలలోన అవతరించితివయ్యా, దశావతారములెత్తితివయ్యా. దూర్వాసుని శాపము అంబరీషునికియ్యగా నీ భక్తుడైన అంబరీషుని శాపము నీవు గైకొని ఇలలో అవతరించితివయ్యా, దశావతారములు ఎత్తితివయ్యా భక్తుని కోసం. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ ఓ చిద్విలాస ఓ వెంకటేశ. మనసార నిన్నే మది నిండా తలుచుకొందుమయ్యా, నిరంతరము నీ యొక్క నామ జపమే చేసెదామయ్యా. అష్టాక్షరి మంత్రమును పఠించదమయ్యా, తులసి మాలలు ఇంపుగా కట్టి నీ మెడలో వేసి పూజించి తరించదమయ్యా. జన్మంతా నీ నామమే పలికే భాగ్యమే కలిగించవయ్యా. నా తనువు నీ సేవకే అర్పితమయ్యేలా చూడయ్యా. ఓ చిద్విలాస ఓ శ్రీనివాస ఓ వెంకటేశ. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ నారాయణ స్థిర నివాస ఓ వాసుదేవా ఓ శ్రీనివాస ఓ చిద్విలాస. శరణంటినయ్యా నీ పాదచరణాలే నమ్ముకొంటినయ్యా నారాయణ.
శతకోటి సహస్ర పాదాభివందనాలు నీ చరణాలకయ్యా. కరుణించుమయ్యా కాపాడవయ్యా నారాయణ దయ చూపవయ్యా, నారాయణ దయ చూపవయ్యా. ఆర్తితో నిన్నే పిలుచుచుంటినయ్యా, ఆదుకోవయ్యా ఆదరించుమయ్యా, అలుకమాలి ఆదుకోవయ్యా అచ్యుత కేశవ హరినారాయణ. ఓ జగన్నాథ ఓ చిద్విలాస ఓ శ్రీనివాస ఓ వెంకటేశ. ఆపదలోనున్న ప్రతి భక్తుని ఆదుకున్న దైవము నీవేరా. పిలిచే పలికే కలియుగ దైవం నీవేరా వెంకటరమణ సంకటహరణ. ఆర్తితో నిన్ను పిలిచినా నీ నామమే పలికినా వేగముగా పరుగున వచ్చెదవయ్యా, చేయూతను అందించదవయ్యా. ఎంతటి దయామయుడవయ్యా, ఎంతటి కరుణామయుడవయ్యా. ఏ రీతిగా నిన్ను పూజించగలనయ్యా, ఏ నామముతో నిన్ను పిలిచెదనయ్యా. అండపిండ బ్రహ్మాండ నాయక అనువనువు నీవే కదనయ్యా. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావు నీవయ్యా. 14 భువనాలు మోసేటి భువనైకనాథుడవు నీవయ్యా. నారాయణ శ్రీమన్నారాయణ అలుకమాని ఆదుకోవయ్యా, చేయూతనందించవయ్యా. లక్ష్మీరమణ వెంకటరమణ సంకటహరణ నారాయణ శ్రీమన్నారాయణ.